Visakhapatnam V M R D A కార్యాలయంలో అధికారులతో మంత్రి నారాయణ సమీక్ష ముగిసింది. భోగాపురం ఎయిర్పోర్ట్ ను కలిపే ఏడు మాస్టర్ ప్లాన్ రోడ్లను ఆరు నెలల్లోగా పూర్తి చేయాలని మంత్రి అధికారులకు తెలిపారు. VMRDA చేపట్టిన ఎనిమిది ఎంఐసి ప్రాజెక్టుల్లో రోడ్లు, అలాగే డ్రైనేజ్ డ్రైన్లు, ఇతర మౌలిక వసతుల కల్పన త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. కైలాసగిరిపై యాభై అంతస్తుల ఐకానిక్ భవనం, కొత్త వలస దగ్గర నూట ఇరవై ఎకరాల్లో థీమ్ బేస్డ్ సిటీ నిర్మిస్తున్నామన్నారు. విశాఖ మాస్టర్ ప్లాన్ డిజైన్ ను నిర్దేశిత గడువులోగా పూర్తి చేస్తామన్నారు.
టెండర్ టెండర్ గురించి ఇవ్వడం జరిగింది. ఆ వర్క్ ప్రోగ్రెస్ దాని మీద ఈరోజు డిస్కస్ చేసి వీలైనంతవరకు అవి సిక్స్ మంత్స్ లోపల భోగాపురం ఎయిర్పోర్ట్ ఓపెన్ చేసే లోపల ఆ ఏడు రోడ్లు కంప్లీట్ అయ్యేటట్టుగా చేయమని అంతకుముందే ఆ కాంట్రాక్టర్ చెప్పడం జరిగింది. అధికారులు కూడా ఆ విధంగా ఫాలోఅప్ చేస్తున్నారు. దాని మీద ఇవాళ రివ్యూ జరిగింది. దాదాపు ఒక నెల పూర్తయిపోయింది. గత నెల పద్దెనిమిదో తేదీ యాక్చువల్గా టెండర్ ఇచ్చాము. దాని మీద ఇవాళ ప్రత్యేకంగా అధికారులతో రివ్యూ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఎనిమిది ఎంఐజీ ప్రాజెక్టులు ఈరోజు VMRDA యాక్చువల్గా సిటీలో చేస్తుంది. ఆ ప్రాజెక్టు వాటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నా వాటి మీద ఆ యొక్క ప్రాజెక్ట్ కంప్లీట్ చేయటం ఫస్ట్ వీలైన తొందరగా వీలైనంత కొన్ని ప్రాజెక్ట్స్ డిసెంబర్ ఎండింగ్ లోపల వాళ్ళకి చేయాల్సిన రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ కంప్లీట్ చేయమని చెప్పాను. కొన్ని అయితే డిసెంబర్ ఫిఫ్టీన్త్కి, కొన్ని డిసెంబర్ ఎండింగ్కి, కొన్ని వచ్చి జనవరి, కొన్ని ఫిబ్రవరి, ఒక ప్రాజెక్టు ఏప్రిల్కి పూర్తి చేస్తా అన్నారు. ఎందుకంటే ఏదైనా ఎంఐజీ ప్రాజెక్టు మనం లేఅవుట్స్ చేసినప్పుడు లాటరీ కానీ లేదా ఆక్షన్ వేసినప్పుడు వాళ్ళు చూసుకునేది ఏంటంటే రోడ్డు అయిందా లేదా, వాటర్ ఫెసిలిటీ వచ్చిందా లేదా, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ వచ్చిందా లేదా, డ్రైన్ ఉందా లేదా అని చూస్తారు. చూసినప్పుడు దానికి డిమాండ్ వస్తుంది. అందువల్ల వాటిని వాటి మీద యాక్చువల్గా వీలైనంత తొందరలో కంప్లీట్ అయ్యేటట్టుగా కన్సర్న్ కాంట్రాక్టులతో డిస్కస్ చేయమని చెప్పారు.
పశ్చిమ గోదావరి జిల్లా అబ్బిరాజుపాలెంలో యాభై ఐదు లక్షలతో అభివృద్ధి పనులకు మంత్రి నిమ్మల రామానాయుడు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. నాడు ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చి జగన్ రాష్ట్రాన్ని ఆర్థికంగా విధ్వంసం చేశారని అన్నారు. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఆర్థిక పరిస్థితిని అధిగమిస్తూనే సూపర్ సిక్స్ హామీలను chandrababu నెరవేర్చుతున్నారని స్పష్టం చేశారు.
ధన్యవాదాలు. సీనియర్ నాయకులు బోడ వెంకటేశ్వరరావు గారిని మాట్లాడుతున్నారు.
దేవాను అజ్ఞాయ గాతుం యజ్ఞ సంచతుష్పదే ఓం.
చూడు ప్రసాద్, చేయి చేయకండి.
పృథివ్యా సప్తతామభిः దేవీ విదక్షాసంభः తద్భ్యః స్వస్తి.
ముందుండి నడిపిస్తున్నటువంటి నాయుడు గారికి.
చూస్తూ ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా చిన్న భిన్నంగా ఉన్నటువంటి స్థితిలో, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పాలనతో ఆర్థిక పరిస్థితి అంతా కూడా తుడిచిపెట్టుకుపోయినటువంటి స్థితిలో, ఖజానా ఖాళీగా ఉన్నటువంటి స్థితిలో, చిల్లి గవ్వ కూడా లేనటువంటి స్థితిలో ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంత సుపరిపాలన జరుగుతూ ఉంది అని అంటే, ఇటువంటి స్థితిలో కూడా ఇక్కడ సంక్షేమ కార్యక్రమాలు మీ ఇంటికి వస్తున్నాయని అంటే, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయని అంటే, అది ఒక పరిపాలనా దక్షత ఉన్నటువంటి వ్యక్తి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం, ఆయనకి కొండంత అండగా మన ఉప ముఖ్యమంత్రి వర్యులు pawankalyan గారు ఉండడం, వీళ్ళిద్దరికీ తోడుగా నరేంద్ర మోడీ గారు ఉండడం వల్లే ఈరోజు ఈ రకమైనటువంటి ఆర్థిక స్థితి ఉన్నా కూడా సంక్షేమం అందుతుంది, అభివృద్ధి జరుగుతూ ఉంది. చూస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో.